తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కాపు ఉద్యమ నాయకుడు దాసరి రాము గారి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. దాసరి రాము గారి కుమార్తె శేష సాయి ప్రియ కొంత అనారోగ్యంతో బాధపడుతూ ఆమె ఇటీవల తమిళనాడు సిఎంసి హాస్పిటల్లో మృతి చెందారు. మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి ఆమె కుటుంబ సభ్యులు, ఆమె సన్నిహితులు అందరూ కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అయితే దాసరి రాము గారికి ఏకైక కుమార్తె శేషసాయి ప్రియాంక. అయితే ఇటీవల ఆమె సన్నిహితులు అందరూ కూడా ఆమెను చూడడానికి వెళ్ళినప్పుడు కానీ ఆమె మృతి పట్ల హాస్పిటల్లో అక్కడ చూసినటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి గురయ్యారు. చాలా దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే సాయి ప్రియాంక ఎంతో ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి, చాలా ఉన్నతమైనటువంటి జీవితం అధిరోహించాల్సినటువంటి ఈ ప్రియాంక చిన్న వయసులోనే అకాల మరణం ఇలా మృతి చెందడం పట్ల వారి సన్నిహితులు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటీవల కొంతమంది ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అలాగే సన్నిహితులు కూడా ఆమెకి సానుభూతి తెలియజేసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దాసరి రాము గారి కుటుంబానికి ఆయనకి ఆత్మస్థైర్యం నింపాలని దేవుని ప్రార్థిస్తూ, అలాగే విధంగా సాయి ప్రియాంక ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి ఆయన ప్రార్థించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత సాయి ప్రియాంక ఆమె చాలా చిన్న వయసులోనే అకాల మృతి చెందడం పట్ల ఆ తండ్రి తీవ్ర వేదన అయితే మనకి కనపడుతూ ఉంది. ఎందుకంటే దాసరి రాము గారికి ఏకైక కుమార్తె ప్రియాంక, ఆ ఇంట్లో ఉన్న ఒకే ఒక అమ్మాయి అనమాట. సో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి దాసరి రాము గారి కుమార్తె ఇలా చిన్న వయసులోనే అర్ధాంతరంగా చనిపోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాసరి రాము గారు జనసేన పార్టీలో కూడా చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, కాపు ఉద్యమం ఉధృతంగా తీసుకెళ్లినటువంటి వ్యక్తి. ఆయన గత కొంతకాలంగా కాళ్ళనొప్పులతో ఆయన బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఆయన సో కొన్ని కార్యక్రమాలకి దూరంగా ఉండి ఆయన యాక్టివ్గా పనిచేస్తున్నారు అయినప్పటికీ, కానీ ఇటువంటి సమయంలో కూతురి మృతి ఆయన్ని ఇంకా కృంగదీసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఆమె సన్నిహితులు, ప్రముఖులు అందరూ కలిసి ఈ చివరి ప్రయాణంలో పాల్గొని సాయి ప్రియాంక పట్ల సానుభూతి తెలియజేస్తూ వారి ప్రగాఢ సానుభూతిని అందరూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వారికి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నాకు ఎంతో ఆప్తమిత్రులు దాసరి రాము గారు. ఆయన సమాజం కోసం ససమాజం కోసం ఎంతో పోరాడుతున్న వ్యక్తి. మరి వారి కుటుంబంలో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఏకైక కుమార్తె దాసరి ప్రియాంక ఇలా అకాల మరణం చెందడం చాలా బాధగా ఉంది. మనము రాము వారికి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ మరి పాప ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాముకి ఎలవేళ మేమందరం కూడా స్నేహితులుగా ఎప్పటికీ అండగా ఉంటాము. ఆ లోటుని తీర్చలేని అయినప్పటికీ కూడా ఆ భగవంతుడు మరి ఖచ్చితంగా అతనికి మనశ్శాంతిని ప్రసాదించాలి. కూతుర్ని పోయిన మరి ప్రగాఢ దుఃఖంలో ఉన్న మనిషిని చూస్తే చాలా బాధ వేస్తుంది. ఈ బాధ ఎవరికి రాకూడదని కోరుకుంటూ రాము కుటుంబానికి మరొకసారి సంతాపాన్ని తెలియజేస్తూ.
నేను రిటైర్డ్ ఎస్పీ చందన్ శెట్టి. కాపుల్లో ఒక నిష్ఠత గల, ఏమి మనిషి అంటే ఇట్లా ఉండాలి, నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, లీడర్ అంటే ఇట్లా ఉండాలి దానికి మారు పేరు మన దాసరి రాము గారు. ఆయన దాన ధర్మంలో కానివ్వండి, లేకపోతే ఇంకొక కమ్యూనిటీ ఆర్గనైజేషన్లో కానివ్వండి, ఏదైనా సరే సౌత్ ఇండియాలో కాపులందరూ వేకం చేసి ఒక తాటి మీద నడిపిన ఆయనలో నాయకుడు ఆయన. ఆయనకు కొడుకు కూతురు అండి. ఆ కూతురు తండ్రిలాగానే చాలా అందంగా ఉంటారు. ఆ తల్లి బీటెక్ చదువుతూ రామయ్య కాలేజీ బెంగళూరు చదువుతూ, అంటే లుకోమియా అంటే 6 నెలల ముందు క్యాన్సర్ అంటే వచ్చిన 6 నెలల్లోనే ఫైనల్ స్టేజ్లో కానీ మనకు తెలియదు. అటువంటిప్పుడు ఆయనకి తీరని లోటు అండి. మన కమ్యూనిటీకి చాలా అండగా ఉండి ఆయన ఒక భీష్ముడు లాంటి ఆయన, ఆయనకి నో మ్యాచ్. రాము గారికి ఆయన నిజాయితీలో కానీ కష్టంలో కానీ ఇంకో దానికని ఆయనకి ఎవరు కూడా సరితూగరు అనమాట అటువంటి వ్యక్తి. అయితే ఒకటి ఏంటంటే భగవంతుడు దయలేని మనం ఏం చేయలేం. ఏనాడు మనకి కొన్ని ఇదిగో ఈ మనిషి ఇట్లా ఉండాలి, ఇంతకాలం ఇంతకాలం అని మనిషి వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు భగవంతుడి దగ్గరికి. ఆ తల్లి వెళ్ళిపోయింది. ఆయన మన లోటు మనం తీర్చలేము. మనం అందరూ కూడా ఆయనకి ఎంత సపోర్ట్గా ఉండి ఆయనకు మోరల్ బూస్టింగ్ ఇచ్చి ముందు ఆయన వెనక ఉండి నడిపిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నమస్కారం అండి.
అందరూ కూడా శ్రద్ధగా వినాలి. మన 13 జిల్లాల్లో ఉన్నటువంటి టీకేబీ తెలగ కాపు బలిజ ఒంటరి పోరాట సమితి అధ్యక్షుడు దాసరి రాము గారు, వారి కుమార్తె ప్రియాంక గారు అకాల మరణం చెందింది. ఆమెకి కూడా ప్రకటన సానుభూతి తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రకటన సానుభూతి తెలియజేస్తూ, అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి కాపు సోదరి సోదరమ్మలకు, ఇతర రాజకీయ నాయకులందరికీ కూడా మా టీకేబీ తెలగ కాపు బలిజ ఒంటరి పోరాట సమితి తరపున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ కూడా ఈ యొక్క అంతిమయాత్రలో పాల్గొని అందరూ కూడా ఆఖరి వరకు ఉండి అందరూ కూడా రాము గారికి ప్రగాఢ సానుభూతి తెలిపేయాలని కోరుతున్నాం. అడపాల సీను, పాత గుంటూరు.
కడప బలిజ సంఘం సిటీ ప్రెసిడెంట్. బలిజ సంఘాలు, కాపు సంఘాలు, తెలగ ఒంటరి సంఘాలతో అవినాభావ సంబంధం కలిగి ఉన్నాం. గత 15 సంవత్సరాల నుండి దాసరి రాము గారు ఆయన చేసినటువంటి కృషి బలిజ, కాపు, తెలగ, ఒంటరికి అనన్య సామాన్యం. అలాంటి దక్షిణ భారతదేశ స్థాయిలో ఇటీవల కాలంలో కనివిని ఎరుగని రీతిలో తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి సేవ సామాన్యమైనది కాదు. ఆయనకి స్వయంగా ఆరోగ్యరీత్యా ఈ మధ్య కాలంలోనే కాలికి సంబంధించినటువంటి సమస్య వచ్చింది. అది కోలుకుంటున్నటువంటి సమయంలోనే ఇంటికి దీపమైనటువంటి ఆయన ఏకైక కుమార్తె అకాల మరణం కావడం అనేది ఆయనకు, ఆయన కుటుంబానికి, యావత్ మా కాపు జాతి సమాజానికి కూడా తీరని లోటు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ దండు వెంకటరాయల్, కడప సిటీ ప్రెసిడెంట్, బలిజ సంఘం.
నిజంగా ఇక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయనే చెప్పొచ్చు. గుంటూరు ఆర్ అగ్రహారం దగ్గర దాసరి రాము గారి ఇంటి దగ్గర ఆమె కుమార్తెని తీసుకొచ్చారు. ఇక్కడ ఆమె పార్థివ దేహానికి ఇక్కడ నుంచి ఆమె చివరి ప్రయాణానికి సంబంధించి ఇక్కడ రిచువల్స్ అన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి ఆమె మృతి పట్ల సానుభూతి తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. కెమెరామెన్ హోసన్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.